Telugu Desam కుటుంబ సభ్యులకు నమస్కారం. అదేవిధంగా ఈరోజు భజంత్రి రామాంజులను నేను బీసీ నియోజకవర్గ ఉపాధ్యక్షుడిగా ఉండి మన తెలుగుదేశం పార్టీలో వెయ్యి తొమ్మిది వందల ఎనభై మూడు నాక పార్టీలో సభ్యత్వం పొంది ఆ రోజు నాకు ఈ రోజు వరకు ఒక సైనికుడిగా పార్టీకి సేవలు అందిస్తుంటే, ఈరోజు మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ములకలచెరువు మండలంలో మండల హెడ్ క్వార్టర్లో సంతగేటు అని ములకలచెరువు మండల సంతగేటు వేలం జరుగుతుంది. ఆ వేలంలో భజంత్రి రామాంజులను నేను లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తూ అధిక పాట పాడి సంత నా వశం కావడంతో, నా సొంతం కావడంతో, అదేవిధంగా మన సంతల సంత గేటు పిల్లలు పెట్టుకొని కలెక్షన్ చేసుకుంటా ఉంటే ఆ రోజు మన పార్టీలో ఉన్న కన్వీనర్ పాలగిరి సిద్ధ గారు మన పార్టీలో పార్టీలో తెలుగు తంబళ్ళపల్లి తాలూకాలో కొన్ని సమస్యల వల్ల పార్టీలో ఇబ్బందులు పడతా ఉంటే ఆ ఇబ్బందులు వచ్చిన టైంలో కార్యకర్తగా ఉండి సీనియర్ నాయకుడిగా ఉండి నా మీదనే సంతగేట్ చేయదరా నువ్వు, ఇంకనక మేం చేసుకోవాలని చెప్పి దౌర్జన్యం చేయడం జరిగింది. ఎన్నో మాటలు మాట్లాడినాడు. ఆ మాటలే కాక అదేవిధంగా నేను ఎనిమిది వారాలనాక మన మొలకల చెరువులో ఉన్న పెద్దలందరికీ ఎన్నో విధాలుగా చెప్పి వాళ్ళ దగ్గర అంతా చెప్పించినాను. కాకపోతే ఆయన ఎవరి మాట వినకుండా నిన్న మొలకల చెరువులో మండల పార్టీ మీటింగ్ జరిగితే కేజీఎన్ సత్రంలో ఆ మీటింగ్కు పరిశీలకులుగా దినేష్ రెడ్డి గారు, పూల నాగరాజు గారు, చిట్టిబాబు గారు మన పెద్దలు మీటింగ్కి హాజరయ్యి అన్ని విధాల మీటింగ్ అయిపోయిన తర్వాత నాకు జరిగిన అన్యాయము మన నాయకుల దగ్గర విన్నవించుకున్నాను. విన్నవించుకున్న వెంటనే అక్కడ ఎస్ఐ గారు ఉంటే ఎస్ఐ గారిని పిలిచి దినేష్ రెడ్డి గారు, ఇది మన పార్టీ నాయకునికి అన్యాయం జరుగుతుంది, ఈ అన్యాయం జరగకుండా మన కన్వీనర్కి చెప్పి, సిద్ధాకి చెప్పి అతని సంతకేట్ అతనికి ఇప్పించేట్టుగా చూడండి సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ చేస్తూ మళ్ళీ సిద్ధా గారిని పిలిచి మన కార్యకర్తకు, మన నాయకునికి ఇబ్బంది చేయడము, దాంట్లో ఆయన ఇంతకుముందే గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడినాడు, యాభై మూడు రోజులు జైలు చేసినాడు. అటువంటి సీనియర్ నాయకుడికి మనము అన్యాయం చేయడం మంచిది కాదు. అతని అతని సంతకేట్ అతనికి ఇచ్చేయి, నువ్వు ఇచ్చేసి అతను న్యాయం చేయని చెప్తే సరేనా సరే సార్ అని చెప్పి అక్కడ ఊ అనేసి మళ్ళీ ఈరోజు సంతకేటు కలెక్షన్ చేసుకుంటా అంటే వచ్చి దౌర్జన్యం చేసి డబ్బులు పెరుక్కొని నిన్ను నువ్వు దిక్కున్న చోటు చెప్పుకోపోరా, ఎవరు చెప్పుకుంటావు నువ్వు, అరగాసి మంగలోనే నువ్వు నువ్వేం చేయగలుగుతావురా, నువ్వు ఒక కన్వీనర్గా ఉండి అటువంటి మాటలు మాట్లాడడము సబబా? మన పార్టీలో అటువంటి నాయకులు అవసరమా? ఇటువంటి నాయకులకు కన్వీనర్లుగా పదవులు ఇచ్చి మన పార్టీకి మంచి జరగాలని కోరుకునే వాళ్ళలో నేను ఒక ఒకటి. అటువంటి వాడు ఈరోజు నాకు అన్యాయం చేయడం మంచిదా? మీరే ఆలోచించి దీనికి తగిన ఇతని పైన క్రమశిక్షణ చర్యలు తీసుకొని ఇతనికి పార్టీని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.